Hi friends, welcome to my channel S M Bricks. Friends, ఇటుక బట్టీలో మనుషులు మట్టితో ఇటుకలు ఏ విధంగా తయారు చేస్తారో చూపిస్తానండి. వీడియో అయితే ఆఖరి వరకు చూడండి. అలాగే మనుషులు తీసిన ఇటుక ఎలా ఉంటుందో, మిషన్తో తీసిన ఇటుక ఎలా ఉంటుందో కూడా మీరు ఈ వీడియోలో చూడవచ్చండి. ఫస్ట్ అయితే ఇది మనుషులు తీసే విధానం అండి. దాదాపుగా అందరికీ తెలిసిన విధానం ఇది. మనుషులు అయితే వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అండి. భార్యాభర్తలు రోజుకి పదిహేను వందల ఇటుక అయితే తయారు చేస్తారు. మేమైతే మట్టి జేసీబీతో తీసుకొచ్చి ఆ మాదిరిగా అక్కడ వేసేస్తాము. పట్టా మీద వేసేస్తే వాళ్ళైతే కొద్ది కొద్దిగా వేసుకుని ఇటుక తయారు చేస్తారు. మీరైతే ఈ వీడియోలో క్వాలిటీ అయితే చూడండి ఏ విధంగా ఉందో. ఇదైతే మనుషులు కొంచెం మట్టి తీసుకుని అచ్చులు అయితే చిన్నగా వేస్తారు. వేసి దాన్ని అయితే గట్టిగా ఒత్తాలండి. ఒత్తిన తర్వాత దాన్ని రేకుతో కట్ చేస్తారు. కట్ చేసిన తర్వాత ఒకసారి తిరగవేస్తే ఒక brick అనేది వస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఏ విధంగా తయారు చేస్తున్నాడు చూడండి. ఆ విధంగా ఒక ముద్ద కింద తీసుకుని దాన్ని అచ్చులో అయితే వేస్తారండి గట్టిగా. వేసిన తర్వాత ఒత్తాలండి. మట్టి అనేది ఫుల్గా వేసుకోవాలి. ఆ ఒత్తిన తర్వాత పైన రేకుతో కట్ చేయాలి. చూడండి, ఆ విధంగా తిరగవేస్తే ఒక ఇటుక అయితే వస్తుంది. ఇది ఎంత మనుషులు తీసిన ఇటుక అండి. మీరైతే క్వాలిటీ చూడండి ఏ విధంగా ఉందో. అలాగే మిషన్తో తీసిన ఇటుక కూడా చూపిస్తాను మీకు. మీరైతే కామెంట్ చేయండి, ఏదైతే ఎక్కువ క్వాలిటీ ఉందో మీరు కామెంట్ చేస్తే మేము కూడా తెలుసుకుంటాము. ఈ రోజుల్లో ఇంకా మనుషులు చాలా చోట్ల తీస్తూనే ఉన్నారండి. మనుషులతో కూడా తీసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే ఎక్కువగా మిషన్లు అయితే వచ్చినాయండి. మిషన్తో తీసిన ఇటుక చాలా బాగుంటుంది. మేమైతే దాదాపుగా ఎనిమిది సంవత్సరాల నుంచి అయితే మిషన్తో ఇటుకలు తయారు చేస్తున్నాము. మిషన్తో తీసిన ఇటుక ఏ విధమైన క్వాలిటీ ఉందో మీరైతే మా వీడియోలు చూడవచ్చండి. మా ఛానల్ ఓపెన్ చేసి చూడితే చాలా వీడియోలు ఉన్నాయి. ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చండి, మీరు మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. చూడండి, ఆ విధంగా మట్టి అనేది గట్టిగా ఒత్తాలి, లేదంటే లోపలైతే గుల్లుండి brick అనేది స్ట్రాంగ్ అయితే ఉండదు. ఈ విధంగా మనుషులు రోజుకి ఒక పదిహేను వందల నుంచి ఒక్కొక్కరైతే ఒక ఒక జోడ అయితే దాదాపుగా మూడు వేలిటికి అయితే తయారు చేస్తారండి. అంటే ఒక భార్యాభర్తలు దాదాపుగా మూడు వేటికి అయితే తయారు చేస్తారు. వీళ్ళైతే తక్కువే తయారు చేస్తారు, దాదాపుగా పన్నెండు పన్నెండు నుంచి పదిహేను వందలు మాత్రమే తయారు చేస్తారు. ఇప్పుడైతే మిషన్తో తీసినట్టు కూడా చూపిస్తానండి. చూడండి, ఇదైతే మిషన్తో తీసినట్టుగా ఏ విధమైన క్వాలిటీ ఉందో, ఫినిషింగ్ ఉందో చూడొచ్చు మీరు. ఇదైతే కోణం కూడా చాలా బాగా వస్తుంది, ఫినిషింగ్ బాగా వస్తుంది. అలాగే brick కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుందండి. చూడండి, మిషన్తో తీసిన అచ్చులు ఆ విధంగా ఉంటాయి. ఒకసారి తిరగవేస్తే ఒక అచ్చుకి రెండు ఇటుకలు వస్తాయి. మేమైతే ఎనిమిది సంవత్సరాల నుంచి చేయడం వల్ల మాకైతే చాలా అనుభవం వచ్చింది. మిషన్తో తీసిన ఇటుకలు కూడా క్వాలిటీ చాలా బాగుంటాయి. కస్టమర్ కూడా ఎక్కువ దాన్నే ఇష్టపడుతూ ఉంటారు. సైజు కూడా చాలా బాగుంటుంది. మనం తక్కువ ప్లేస్లోనే ఎక్కువ ఇటుకలు తయారు చేసుకోవచ్చు. అలాగే ప్రొడక్షన్ కూడా ఎక్కువ అవుతుందండి మిషన్తో తీయడం వల్ల. చూడండి, ఇదంతా మిషన్తో తీసిన ఇటుకే. మీరైతే క్వాలిటీ చూడవచ్చు. మనం దాదాపుగా నలుగురు మనుషులతో రోజుకి పది రెండు పన్నెండు వేలు తీసుకోవచ్చండి. అంటే గంటకు వెయ్యి చొప్పున మనం తీసుకోవచ్చు. మన ప్రొడక్షన్ ఎంతైనా తీసుకోవచ్చు.
క్వాలిటీ అయితే చాలా బాగా వస్తుందండి. మీకు చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది brick అనేది. ఎందుకంటే గట్టిగా ప్రెస్సింగ్ చేస్తుందండి. లోపల అచ్చులోకి మట్టిని గట్టిగా ప్రెస్సింగ్ చేయడం వల్ల brick అనేది స్ట్రాంగ్ వస్తుంది. అంటే ఎక్కడ ఖాళీ లేకుండా గుల్ల లేకుండా చాలా స్ట్రాంగ్గా ఒత్తడం వల్ల, మట్టిని గట్టిగా ఒత్తడం వల్ల మనకి brick అనేది స్ట్రాంగ్ వస్తుంది. ఈ విధంగా తీసుకోవచ్చండి. మిషన్తో కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చు ఇటుకల్ని. అంటే ఈ రోజుల్లో మనుషులు కూడా చాలా చోట్ల అడ్వాన్సులు తీసుకుని రాకపోవడం, వచ్చి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. అందుకోసమే చాలామంది అయితే మిషన్ల మీద ఆధారపడుతున్నారు. మీరైతే క్వాలిటీ ఏ విధంగా ఉందో మీరైతే కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాము. అలాగే వీడియో కూడా తప్పకుండా ఎవరికైనా షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. అలాగే వీడియో అయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.